Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను సొరకాయతో చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే రెసిపీని చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే సొరకాయ ముక్కల్ని కట్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం శనగపిండి వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక అర్ధ గంట ముందు శనగబాలను కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలను కూడా వేసి కాస్త లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగిన వెల్లుల్లి, ఆనియన్స్, టమాటా, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా శనగబాలు, అవి కూడా వేసేసి కాస్త లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి ఫ్రై చేసుకున్నాం కదా సొరకాయ ముక్కలు, అవి కూడా వేసేసి కావాల్సినంత వాటర్ పోసుకోవాలి, మరీ ఎక్కువ పోసుకోకూడదు. గ్రేవీ కొంచెం చిక్కగా ఉండేలాగా చూసుకొని వాటర్ పోసుకొని సాల్ట్ కూడా వేసి కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసేసి 3 విజిల్స్ పెట్టేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్.